Rajanna Sirisilla జిల్లా ముస్తాబాద్ మండలం మద్దికుంట గ్రామంలో పెద్దమ్మ ఆలయంలో గుర్తు తెలియని దుండగులు అమ్మవారి పుస్తమట్టెలు, చీర, హుండీలో డబ్బులను దొంగలించారు. ముద్రా సంఘ సభ్యులు స్థానిక ఎస్ఐ శేఖర్ రెడ్డికి సమాచారం అందించగా ఆలయ పరిసర ప్రాంతాలను పోలీసులు పరిశీలించారు. గత 2-3 రోజుల క్రితం పలు ఆలయాల్లో దొంగతనం చేసిన వ్యక్తి దొంగలించారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గత 3 రోజుల క్రితమే ఆలయంలో దొంగతనం జరిగినట్లు గ్రామ ఉప సర్పంచ్ కదిరే భూమయ్య అనుమానం వ్యక్తం చేశారు. ఆలయం వద్ద సీసీ కెమెరా ఏర్పాటు చేయాలని ఎస్ఐ శేఖర్ రెడ్డికి ముద్రా సంఘ సభ్యులు కోరారు.
మద్దికుంట గ్రామంలో పెద్దమ్మ గుళ్ళే దొంగలు పడ్డారు. అయితే ఆ 2-3 రోజుల వల్ల ఎప్పుడో దొంగతనం చేసుకుపోయారు. ఆ తాళము వేసినట్టే ఉన్నది. మళ్ళా ఇక్కడ పూజ చేసేటైనా ఇతడే నవీన్ ఆటైనా రోజు దీపం ముట్టిస్తుంటాడు. అలా పుట్టెమంటలు పోయినాయి. దాదాపు 9-10 గ్రాములు బంగారం గోల్డ్ ఉంటుంది. ఒక చీర కొత్తది ఉంటుంది. అది మడత పెట్టే ఉన్నది. దాన్ని తీసుకుపోయారు, పుట్టెమంటలు తీసుకుపోయారు.
అది చిల్లర.
అది చిల్లర ఉండే, చిల్లర 100-150 రూపాయలు చిల్లర పైసలు గల్ల పైసలు అవి కూడా తీసుకుపోయారు.
గల్ల పైసలు, గల్లల పైసలు
మా ఈయనే 2-3 రోజుల నుంచి ఇక్కడ దీపం ముట్టిస్తుంటాడు, చూస్తుంటాడు రోజు. కానీ ఆ తాళం వేసుట్లా మాకు ఈయనకు అర్థం కాలేదు.
అట్లా
ఇవాళ పూర్తిగా చూసే వరకు చీర కట్టుంటుంది. జర చీరలు కొత్త చీర ఇచ్చారు కడదామని ఈరోజు పూర్తిగా చూసే వరకు ఆడ పుస్తకాలు లేవు. ఆ దొంగతనం చేసినట్టు మాకు ఇవాళ తెలిసిపోయింది. ఆ తాళం వేసినట్టే ఉన్నది. వాళ్ళు ఈ 2-3 రోజులలో ఎప్పుడు దొంగలు పట్టరు. అది ఈ రోజు మేము చూస్తే మాకు అర్థమైంది అట్లా.
పండగ రాత్రి తెస్తారు.
అయితే సార్ కూడా ఎస్ఐ గారికి ఫోన్ చేసినాం, ముస్తాబాకు వాళ్ళకి చెప్పినాం ఇట్లా. వాళ్ళు కూడా వస్తుంటారు. ఇప్పుడు ఈ దొంగలు ఏదైతే వాళ్ళని కొంచెం ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతారు, వాళ్ళని దొరకబట్టాలి. పోయినసారి కూడా ఇట్లే నీలగిరి తోట కొట్టేదానికి వచ్చారు. కొట్టేదానికి వస్తే మేము కూడా ఇలా చిల్లర పైసలు బాగుండే, 200-300 ఉండే. అప్పుడు పుస్తే మస్తు పోయినాయి, బట్టలు పోయినాయి.
ఏ సార్, మేము చిల్లర పైసలు ఇప్పుడు 5, 9 ఏళ్ళు అవుతుంది, మేము గల్లిపోలేదు ఇది కాదు.
ఆ చిల్లర పైసలు అనేటివి వాళ్ళ దగ్గర ఉంచుకోరు కదా. షాప్లల్లో, బెల్ట్ షాప్లల్లో ఫోన్లు చేసి మేము తెలుసుకుంటే ఆ బెల్ట్ షాప్లల్లో ఇవి మందులు విస్కీ కొంటే అక్కడ 100-150 చిల్లర పైసలు ఇచ్చారట. దాన్ని బట్టి మేము అట్లా దొరికిపోయారు. ఈసారి ఎవరు చేసారో ఇక మళ్ళీ ఎస్ఐ గారు వాళ్ళు వస్తే తెలిసిపోతుంది.
చిల్లర పైసలు కూడా మలాసుకుండే రెండు బుట్టలలో ఇన్ని పైసలు ఉండే గల్లల రూపాయి
సరే.
Okay right.
కూడా లేవు.